దుర్గాప్రసాద్, ఎక్సెల్ లో ఫ్లాష్ ఫిల్ ఆప్షన్ తెలుసా? తెలుసు బెదరు, షార్ట్ కట్ కూడా తెలుసు. ఏది ఎలా యూజ్ చేస్తారో చెప్పు. ఈ కాలంలో నేమ్స్ ఉన్నాయి కదా, ఒక నేమ్ అనేది ఇక్కడ టైప్ చేస్తున్నాను, రాజేష్. కిందకు వచ్చి ఫ్లాష్ ఫిల్ ఆప్షన్ యూజ్ చేస్తున్నాను. దాన్ని direct short cut control E, control E press చేయగానే సేమ్ డేటా ఆటోమేటిక్ వచ్చేసింది బెదరు. అంతేనా ఆప్షన్? అంతేగా మరి. అంటే ఇంకా ఏ రకంగానూ యూజ్ అవ్వదా? బెదర్కి చేద, నాకు చేదస్తావా?
కొంచెం చాదస్తం ఎక్కువ.
ఒక కాలంలో ఉన్న డేటా ఇంకో కాలంలో రావాలంటే కాపీ చేసి పేస్ట్ చేస్తే సరిపోయింది కదా, దానికోసం ఫ్లాష్ ఫిల్ ఆప్షన్ యూజ్ చేయాలా?
నిజమేనయ్యా పుల్లారావు.
మరి ఇంకెలా యూజ్ అయ్యింది బెదరు? ఇక్కడ ఫుల్ నేమ్ ఉంది కదా, ఫస్ట్ నేమ్ వాటికి సపరేట్ గా టైప్ చేయి, కంట్రోల్ ఈ ప్రెస్ చేయి, ఆటోమేటిక్ గా ఫస్ట్ నేమ్ వాటికి సపరేట్ అయింది. అలానే లాస్ట్ నేమ్ టైప్ చేసావు, కిందకి రా, కంట్రోల్ ఈ షార్ట్ కట్ యూజ్ చేయి, ప్రతి నేమ్ లో లాస్ట్ నేమ్ అనేది సపరేట్ అయింది. ఓ అంటే డేటాని సపరేట్ చేయడానికి ఈ ఫ్లాష్ ఫిల్ ఆప్షన్ యూజ్ అయింది. అంతేకాదు ఇక్కడ డేటా క్యాపిటల్ లెటర్స్ లో ఉంది కదా, స్మాల్ లెటర్స్ లో టైప్ చేసావు, కిందకి రా, కంట్రోల్ ఈ ప్రెస్ చేయి, ప్రతి డేటా స్మాల్ లెటర్స్ లో వచ్చేస్తుంది. అంటే డేటాని సపరేట్ చేయడానికి, క్యాపిటల్ లెటర్స్ లో ఉన్నది స్మాల్ లెటర్స్ లో మార్చడానికి ఈ ఆప్షన్ యూజ్ అయ్యింది అంటావు. ఇంకా అవలా, ఇక్కడ కనిపించే ప్రతి నేమ్ కి డాక్టర్ అని యాడ్ చేయాలి. డాక్టర్ రాజేష్ కుమార్ అని టైప్ చేశాను, కిందకు వచ్చి కంట్రోల్ ఈ ప్రెస్ చేయి, ప్రతి నేమ్ కి డాక్టర్ అనేది యాడ్ అయింది. ఇక్కడ ఫుల్ నేమ్ ఇనిషియల్ తో సహా ఉంది. నేను డైరెక్ట్ గా కంట్రోల్ ఈ ప్రెస్ చేశాను, ఆటోమేటిక్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వాళ్ళ నేమ్ కోడ్ ని బేస్ చేసుకుని జీమెయిల్ ఐడి డిఫైన్ చేయాలి. కంట్రోల్ ఈ ప్రెస్ చేయి, ఆటోమేటిక్ గా జీమెయిల్ ఐడి క్రియేట్ అవుతుంది. ఫోన్ నెంబర్ లో కొన్ని డిజిట్స్ ని హైడ్ చేయాలి. అలా టైప్ చేసి కంట్రోల్ ఈ ప్రెస్ చేయి, ప్రతి నెంబరు ఈ విధంగా ఈ ఫార్మేట్ లో వచ్చేస్తుంది. ఆగు బెదరు ఆగు, కొంచెం నిదానంగా సౌమ్యంగా సరళంగా అర్థమయ్యేటట్టు చెప్పు. నీకు అంత డీటెయిల్డ్ కావాలంటే అక్కడ కనబడే లింక్ ని క్లిక్ చేయమంటావు, ఫుల్ వీడియో ఉంది చూసుకోమంటావు. సరే కానీ ఏం చేస్తాం?